నమస్తే అండి. D83 canal ఉన్నటువంటి రైతు సోదరులందరికీ నమస్తే. ఇప్పుడు మనం రంగజాములపల్లి యొక్క చెరువు వద్ద ఉన్నాం. ఎంతవరకు ఉన్నాయి నీళ్ళు? 10 ఫీట్ల వాటర్ ఉన్నాయి. 10 ఫీట్లు, అది 12 కదా? 10 ఫీట్ల వాటర్ అయితే స్టోరేజ్ అయితే ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే ఇది గేట్ వాలు. ఈ గేట్ వాలు గత 3-4 ఏళ్ళ నుంచి వెళ్ళి పనిచేస్తలేదంట. ఇదిని కూడా ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా కానీ దీనిపైన ఎలాంటి స్పందన లేదు. దీంతో చాలా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. ఇది లేవట్టడం కానీ దించడం కానీ ఇబ్బందికరంగా ఉన్నదే. ఇప్పుడు మరి ఆవన్న ఎప్పుడు ఇడుస్తారు ఇప్పుడు నీళ్ళు? ఇవాళ ఇడుస్తారా?
ఇడుసుడే. ఇప్పుడు ఇడుసుడే, సార్లు వస్తున్నారు.
సార్లు వస్తురట. వచ్చిన తర్వాత నీటిని విడుదల చేద్దామని ఇక్కడ ఉన్నటువంటి లస్కర్ అంటున్నాడు. చాలా ఇబ్బందికరంగా ఉన్నది. రైతులు పంట పొలాలు వేసుకున్న సమయంలోని వాటర్ రాకపోవడం. ఆల్రెడీ ఒక దఫా అయిపోయింది, ఇది రెండో దఫా. ఈ దఫా కూడా నీళ్లు రాకపోతే మాత్రం వేసుకున్నటువంటి నాట్లు, వరి నాట్లు, పంట పొలాలు కూడా ఎండిపోయే పరిస్థితి ఉన్నది. ఈ D83 canal ద్వారా ఉన్నటువంటి గ్రామాలైన దమ్మన్నపేట, గుల్లకోట, చెర్లపల్లె, చందోలి, జగదేవిపేట, కొండపురం, ఎండపల్లికి సంబంధించినటువంటి రైతులకు ఈ D83 canal ద్వారా నీళ్లు వెళ్తాయి. ప్రస్తుతం మరికొద్ది క్షణాల్లో సార్లు వస్తారట. వచ్చిన తర్వాత పరిశీలించి ఇక్కడ వాటర్ అనేది విడుదల చేస్తామని అంటున్నారు.